vrushabha rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిపూర్వకంగా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. స్నేహితులు, సహోద్యోగులు అన్ని విధాలుగా సహాయ సహకారాలను అందిస్తారు. ఇంత క్రితం ఏవైతే విభేదాలు ఏర్పడ్డాయో వాటిని పరిష్కరించుకోగలుగుతారు. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. గృహ నిర్మాణ కార్యక్రమాలు కలిసి వస్తాయి. ప్రజా సంబంధ బాంధవ్యాలతో కూడినటువంటి కార్యక్రమాలు, వ్యాపారాలు అనూహ్యంగా విజయవంతంగా పూర్తవుతాయి. ఆర్థికంగా కూడా బలోపేతం అవ్వగలుగుతారు. మీ ద్వారా కొంతమంది సహాయ సహకారాలను పూర్తి స్థాయిలో అందుకోగలుగుతారు. ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఎక్కువగా ఏర్పడతాయి. ఏ విషయంలో అయినా, ఏ వ్యవహారంలో అయినా మన వాళ్ళు మనకు అండగా ఉన్నారా లేరా అన్న ఈ విషయాన్ని పక్కన పెట్టి మనం బయటికి వెళ్ళి విజయం సాధించిన తర్వాత మన వెనక ఎంతమంది నిలబడతారు అన్న విషయాన్ని మాత్రమే గుర్తుంచుకోండి. ఎప్పుడైనా ఎదుగుతున్న చెట్టుకే, ఆ మొక్కకే ఎక్కువ సమస్యలు వస్తాయి. పెరిగిన వృక్షానికి సమస్యలు తక్కువగా ఉంటాయి. ఎదుగుతున్న వాళ్ళని ఎదగనివ్వకుండా కిందకి లాగేవాళ్ళు చాలా మంది ఉంటారు. ఈ విషయాన్ని గ్రహించండి. వాళ్ళు లాగినంత మాత్రాన మనమేదో తప్పు చేస్తున్నామనో, మనమేదో ఎదగలేమనో కాదు, ఎదిగిపోయి బాగుపడతామేమోనని ఈర్ష్య, ద్వేష, అసూయలతోటి కొంతమంది కొన్ని కొన్ని కార్యక్రమాలు, కుట్రలు చేస్తుంటారు. ఈ విషయాలలో మీ వ్యక్తిగతమైనటువంటి అంశాలను, ఇతరితర భావాలని పక్కన పెట్టి మన సంకల్పం ఏంటి, మనం ఏం చేద్దాం అనుకుంటున్నాము, మన భవిష్యత్తులో మనం విజయం సాధిస్తే దాని ద్వారా వచ్చే ప్రయోజనాలు ఏంటి అన్నది మాత్రమే దృష్టిలో ఉంచుకొని ముందుకు అడుగు వేయండి. మిగతా విషయాలు వాటంతట అవే సర్దుకుంటాయి. జీవితంలో ఎన్నో కష్టాలు వస్తుంటాయి, పోతుంటాయి. కానీ ఎప్పుడైతే మంచి వచ్చిందో ఈ కష్టాలకు మనం చెక్ పెట్టగలుగుతాము. ఈ విషయాన్ని గ్రహించండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. నూతన కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. ప్రజా సంబంధ బాంధవ్యాలతో కూడుకున్నటువంటి కార్యక్రమాలు, వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. ఆర్థికంగా మీరు సాధించాలనుకున్నటువంటి ప్రగతిని సాధించగలుగుతారు. విందు వినోద కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొనగలుగుతారు. ద్వితీయ వివాహ ప్రయత్నాలు, వివాహ ప్రయత్నాలు, ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. పెద్ద స్థాయి సంస్థ నుంచి మీకు మంచి ఆఫర్ లెటర్లు వచ్చే అవకాశం గోచరిస్తున్నది. సకాలంలో సద్వినియోగపరచుకోండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. నూతన కోర్సుల్ని అభ్యసించాలన్న ఆలోచనలు ముడిపడతాయి. ఒకానొక స్నేహితుడు వాళ్ళు ఇచ్చిన సలహాల ద్వారా ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. ఈ వారం vrushabha rasi వారికి కలిసొచ్చే రంగు పర్పుల్ కలర్, కలిసొచ్చే దిక్కు దక్షిణం, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. ఇంద్రాణి స్తోత్రాన్ని పఠించండి. అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా అమ్మవారి దేవాలయంలో ప్రత్యేకంగా బొబ్బట్లని అమ్మవారికి నివేదించి ప్రసాదంగా పంచండి. గోపూజ, గోసేవా కార్యక్రమాలలో పాల్గొనగలిగితే శుక్రగ్రహ అనుగ్రహాన్ని పరిపూర్ణంగా అందుకోగలుగుతారు.